హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to New Zealand muchatlu with Ratna. మేము పొద్దు పొద్దున్నే బీచ్కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళి ఏం చేసామో ఈ వీడియోలో చూడండి. పొద్దు పొద్దున్నే సన్ రైజ్ టైంలో బీచ్ అందాలు చూస్తుంటే భలే ఉంటుంది. మేమైతే సన్ రైజ్ ఎంజాయ్ చేయడంతో పాటు ఇంకో పని చేయడానికైతే బీచ్కి వచ్చాము. అక్కడ దూరంగా ఒక పెద్ద కొండ కనపడుతుంది కదా, దాని పేరు మౌంట్ మంగుని. ఇది తౌరంగా సిటీలో చాలా ఫేమస్ కొండ. ఆ కనపడే మౌంట్ ఎక్కి కింద నుంచి సిటీ వ్యూ చూస్తే ఒక పక్కన బీచ్, ఇంకో పక్కన సిటీ భలే కనిపిస్తుంది. ముందైతే సన్ రైజ్ని ఎంజాయ్ చేసేసి తర్వాత వచ్చిన పని అయితే స్టార్ట్ చేసాము. ఇంత పొద్దున్న బీచ్కి వచ్చి మేము చేసే పని ఏంటా అని చూస్తున్నారా? ఇదేనండి వెతుక్కుంటున్నా. బీచ్లో ఏదో పడిపోయి వెతుక్కోవట్లేదు. ఇక్కడ గోమతి చక్రాలు కనిపించినాయి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు. సో ఆ గోమతి చక్రాలు ఏరుకుందామని చెప్పేసి పొద్దు పొద్దున్నే బీచ్కి అయితే వచ్చేసాము వీకెండ్ రోజున. ఈ గోమతి చక్రాల్ని మనం పూజల్లో వాడుతూ ఉంటాం కదా, ఇండియాలో కూడా ఇవి ఓన్లీ గోమతి నదీ తీర ప్రాంతంలో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయని చెప్తూ ఉంటారు. అలాంటివి New Zealand లో దొరికేపాటికి చాలా ఎగ్జైట్ అయ్యాను. వీటిని వెతకడానికే పొద్దు పొద్దున్నే మేము మళ్ళీ పని కట్టుకొని బీచ్కి అయితే వచ్చాము. చూసారా ఎన్ని దొరికాయో నాకు గోమతి చక్రాలు. నార్మల్ ఆల్చిప్పల్ లాంటివి బీచ్లో దొరికితేనే పెద్ద ట్రెజర్లా ఫీల్ అవుతాను. అలాంటిది నాకు గోమతి చక్రాలు దొరికాయి. నేను మా హస్బెండ్ ఒక టూ అవర్స్ వెతికితే మాకైతే ఇన్ని గోమతి చక్రాలు దొరికాయి. ఇండియాలో డబ్బులు పెట్టి కొనుక్కునేవి ఇక్కడ New Zealand బీచ్లో మాకు ఫ్రీగా అయితే దొరికేశాయి గోమతి చక్రాలు. ఇక్కడ కనిపిస్తుంది అయితే యూవీ మీటర్ అనమాట. ఈ యూవీ మీటర్లో రీడింగ్ ప్రకారం వన్ నుంచి టూ వరకు ఉంటే పర్వాలేదు. అదే త్రీ టు సెవెన్ మధ్యలో ఉంటే మనకి ప్రొటెక్షన్ అవసరం. అదే ఎయిట్ ప్లస్ ఉందనుకో బీచ్లోంచి వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందా అంటే సూర్యుడు మనల్ని తందూరులో పెట్టి ఫ్రై చేస్తాడనమాట. అంత హీట్ ఉంటుంది, డైరెక్ట్ యూవీ ఎక్స్పోజర్ ఉంటుంది మనకి. అందుకే ఎయిట్ ప్లస్ ఉంటే ఖచ్చితంగా షేడ్లోకి అయితే వెళ్ళిపోవాలి.
ఎలా ఉంది?
సూపర్ ఉంది లొకేషన్ చూడు. ఇటువైపు సముద్రం, ఇటువైపు సిటీ. ఇక్కడ కొండ మీద నేను, కొండ మీద Bujji. Co presented by Gautam shooting.
ఇది నడుచుకుంటూ వచ్చిందారా?
ఆహా, అది కొండ చుట్టూ ఉంటది కదా, అక్కడక్కడ అటు అలాగా
ఏంగో ఇక్కడ నడుచుకుంటూ వచ్చిందా? ఇందాక బీచ్లో అక్కడ ఉన్నాము.
అక్కడి నుంచి వచ్చు.
అంగో.
కొండపై నుంచి సిటీ వ్యూ అనమాట ఇది. కరెక్ట్గా గమనిస్తే మా తౌరంగా సిటీ కొండ మీద నుంచి చూస్తే వెలిగించిన దీపంలా కనిపిస్తుంది. మీలో ఎంతమందికి నాకు కనిపించినట్టే వెలిగించిన దీపంలా సిటీ కనిపించిందో కామెంట్ చేయండి.
ఇందాక బీచ్లోకి రాగానే మీకు ఒక కొండను చూపించాను కదా, అదే మౌంట్ మోంగ్ని. దాని మీద నుంచి చూస్తుంటే సిటీ వ్యూ అనమాట. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపించాను కదా, ఆ పార్ట్ అయితే షిప్ యార్డ్ అనమాట. అక్కడ షిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీరు గమనిస్తే. సిటీ వ్యూ అంతా వీడియో తీస్తుంటే మధ్యలో ఈ రెండు బర్డ్స్ వచ్చి మమ్మల్ని కూడా వీడియో తీయన్నట్టు ఫ్రేమ్ మధ్యలోకి భలే వచ్చాయి. ఈ కొండపై నుంచి చూస్తే సిటీ వ్యూ బాగుంటుందని మా హస్బెండ్ అయితే నాతో చాలాసార్లు చెప్పాడు. ఇంతకుముందు ఈ కొండ ఎక్కుదామని ప్రయత్నించి మధ్యలోనే ఆగిపోయాను. నా ఫిట్నెస్ లెవెల్స్ అందరికీ మీ అందరికీ బాగా పరిచయమే కదా, ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసుంటారు కదా. కానీ ఈసారి ఖచ్చితంగా ఎలా అయినా ఈ కొండ ఎక్కాలి, ఈ వ్యూ చూడాలని ఫిక్స్ అయ్యి కొండ అయితే ఎక్కేసాను అనమాట. నేను నేను చూస్తమే కాకుండా ఇప్పుడు మీ అందరికీ కూడా ఈ సిటీ వ్యూ చూపిస్తున్నాను. చక్కగా మేమైతే అలా వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. సడన్గా ఎక్కడి నుంచో గాలులు మేఘాలు ఫుల్గా వచ్చేసి మొత్తం బీభత్సం చేసేసింది. ఎట్లా ఉందో మీకు వాయిస్ లేకుండా వినిపిస్తాను చూడండి. ఇంకా వాన స్టార్ట్ అవుతుందేమో అని భయమేసి మేమైతే కొండ దిగడం స్టార్ట్ చేసేసాము. ఈ కొండ ఎక్కాలంటే చాలాసేపు పట్టింది, కానీ నాకు దిగడానికి టెన్ మినిట్స్లో అయిపోయింది. కొండ దిగేటప్పుడు కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ వ్యూ పాయింట్స్ ఉంటాయి, అవన్నీ ఎంజాయ్ చేసుకుంటూ కిందకి దిగాము. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. ఈ వీడియో అయితే నేను టూ డిఫరెంట్ డేస్లో షూట్ చేసిందనమాట. ఒక రోజున ఈ కొండపైకి వచ్చి మొత్తం వ్యూస్ అన్నీ షూట్ చేసి తర్వాత కిందకి దిగి వెళ్ళిపోతుండగా బీచ్లో అయితే నాకు కొన్ని గోమతి చక్రాలు అయితే దొరికాయి. ఆ రోజు వాన వచ్చేలా ఉందని చెప్పేసి ముందే వెళ్ళిపోయాము. Next day morning sunrise టైంలో వచ్చి కాసేపు సన్ రైజ్ ఎంజాయ్ చేసి తర్వాత అయితే ఈ గోమతి చక్రాలను వెతకడం అయితే స్టార్ట్ చేసాము. రెండు ఒకే ప్లేస్లో తీసిన వీడియోస్ కాబట్టి రెండు కలిపి క్లబ్ చేసి పెట్టానన్నమాట లాంగ్ వీడియో కింద. ఇన్ని రోజులు మేముంటున్న సిటీ వ్యూ ఇంత అందంగా కనిపిస్తుందని చెప్పి కొండ ఎక్కే వరకు నాకైతే తెలీదు. మీ అందరికీ కూడా ఈ తౌరంగా సిటీ వ్యూ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఒక పక్కన బీచ్, ఇంకో పక్కన సిటీ, చాలా అందమైన ఊర్లో అయితే మేము ఉంటున్నాము. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు టాటా.